హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మా వీడియోలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా వీడియో చూడండి. కొంచెం లెంత్ లెంత్ ఎక్కువ ఉంటుంది, కొంచెం ఓపికతో చూస్తారని అనుకుంటున్నాను. మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. ఎందువల్లంటే మమ్మల్ని మోటివేట్ చేసినట్టుంటారు. మీ ముందుకి మంచి మంచి వ్యవసాయ భూములు, commercial property, farm lands, agriculture land మీ ముందుకు తీసుకుని వస్తాము. వివరములకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కిందకు వస్తుందండి ఈ పొలము. Calcutta to Chennai national highway, national హైవేకి కేవలం కోతపాటి దూరంలోనే వస్తుందండి ఈ పొలము. కిలోమీటర్ దూరం డిస్టెన్స్ ఈ పొలానికి. ఈ నేషనల్ హైవే నుంచి కేవలం ముప్పై అడుగుల రోడ్డు అండి, thirty feet road. Car, tractor, lorry any vehicle available అండి ఈ పొలంలో పోయేదానికి. దారికైతే ఇబ్బంది లేదు. ఇది టోటల్గా పది ఎకరాలండి. టోటల్గా పది ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇదే నేను మీరు చూస్తున్న ల్యాండ్. నేను ప్రస్తుతానికి వరేస్తున్నారండి, ప్రస్తుతానికి వరేస్తున్నారు. ఇది సంవత్సరానికి రెండు పంటలు పండే మంచి వ్యవసాయ భూమి అండి. చెరువు పారుదల, ఒక ట్రాన్స్ఫార్మర్ ఉందండి, కరెంట్ అవైలబుల్లో ఉంది. ప్రస్తుతానికైతే వీళ్ళు చెరువు పారుదల మీదే ఆధారపడి ఉన్నారు. అంటే రెండు కార్లకి వాటర్ అవైలబుల్లో ఉంటాయి. అందువల్ల అయితే ఇక్కడ ఎవరు బోర్లు కూడా వేసుకోలేదు. ఒకళ్ళు మోటార్లు వేసుకున్నా కానీ ఒక యాభై అడుగులన్న వాటర్ పడతాయి. అందుకని చెరువు పారుదల చెరువు పారుదల మీదే పండిస్తారు. ఇదే నేను మీరు చూస్తున్న ల్యాండేను. మంచి వ్యవసాయ భూమి అండి. ఈ ఈ ల్యాండ్ వచ్చి నేషనల్ హైవేకి ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి ఇటు గోడౌన్ పర్పస్ కానీ, ఇటు ఏదైనా కాలేజ్ పర్పస్ కానీ, ఏదైనా ఎనీ పర్పస్ కూడా మనకు రావచ్చండి కమర్షియల్గా. ఈ ల్యాండ్కి చుట్టుపక్కలంతా మంచి మంచి వెంచర్లు వేస్తున్నారు. ఆల్మోస్ట్ దాదాపు ఒక ఏడు సంవత్సరాల కిందటే వేస్తున్నారండి ఈ పొలానికి దగ్గరలోనే వెంచర్లు కూడా. ఇదే నేను మీరు చూస్తున్న ల్యాండ్ నేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని మనము డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనము బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చు అండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. వన్ బి అడంగులో డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదార్ పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. ఇదే నేను మీరు చూస్తున్న ల్యాండ్ నేను. ప్రస్తుతానికైతే వరేస్తున్నారు. అంతకుముందు అయితే చేపల చెరువులు ఉండేవి.
ఇదే నేను మీరు చూస్తున్న ల్యాండ్. నేను ఈ ల్యాండ్కి లొకేషన్ పరంగా చూసుకుంటే నెల్లూరు సిటీ నుంచి కేవలం ఒక ఇరవై రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ఈ పొలానికి. గూడూరు మున్సిపాలిటీ కార్పొరేషన్ నుంచి కేవలం ఒక పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుందండి ఈ పొలానికి. వెంకటాచలం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం ఒక ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. మనుబోలు మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం ఒక ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ఈ పొలానికి. ఇదే నేను మీరు చూస్తున్న ల్యాండ్. నేను కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్లిప్ చేసి చేయకుండా. దయచేసి పూర్తిగా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.